ైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము ఆయన మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించను ద్వితీయోపదేశకాండం దేశం ఏడు పదమూడు ప్రిలరా దేవుని యొక్క ఉద్దేశం ఇప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అంత మాత్రమే కాదు ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవిస్తూ ఉన్నాడు హాయా కాబట్టి ఇవన్నీ ఆల్రెడీ దేవుడు చేసినటువంటి మాటల మాట పలికినటువంటి మాటలు అవి మనం ఈరోజు మనం స్వతంత్రించుకోవాలి కాబట్టి ఎందరైతే నమ్ముతున్నారో దేవుడు నిన్ను ప్రేమించేసాడు ఆశీర్వదించేసేసాడు అభివృద్ధి చేసేసేసాడు దీవించేశాడు కాబట్టి నువ్వు దాన్ని స్వతంత్రించుకోవాలి దానికి వెలిగింపునిచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని మీ జీవితంలో స్వతంత్రించుకోవటానికి మరి ఫలింపచేసి గాక అహ్మాయిన్ స్తోత్రం దేవా ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో జీవితంలో అద్భుతము ఆశ్చర్యము చేసినందుకు వందనాలు మరి ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది జీవితాల్లో మరి గొప్ప దీవెన చూడాలి ఏసునామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదలను ప్రకటిస్తున్న మా పరమ తండ్రి ఆ మ్యాన్ ఆ ఆ